రైట్, బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలం మహబూబ్ ఘాట్స్ వద్ద బస్సు బోల్తా పడింది. ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్తున్న ముస్కాన్ ట్రావెల్స్ ప్రైవేట్ బస్సు అదుపు తప్పడంతో ప్రమాదం జరిగింది. ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ కు యాభై మంది ప్రయాణికులతో వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాదంలో ఇరవై ఐదు మందికి గాయాలు కాగా ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. చికిత్స పొందుతూ ఓ మహిళ మృతి చెందింది. ప్రమాదంపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలం మహబూబ్ ఘాట్స్ వద్ద బస్సు బోల్తా పడింది. ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్తున్న ముస్కాన్ ట్రావెల్స్ ప్రైవేట్ బస్సు అదుపు తప్పడంతో ప్రమాదం జరిగింది. ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ కు యాభై మంది ప్రయాణికులతో వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాదంలో ఇరవై ఐదు మందికి గాయాలు కాగా ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. చికిత్స పొందుతూ ఓ మహిళ మృతి చెందింది. ప్రమాదంపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. అరుణ్ కుమార్, చెప్పండి, హై ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్తున్న ప్రైవేట్ బస్ బోల్తా పడినట్టుగా తెలుస్తుంది. బస్సులో ఎంతమంది ప్రయాణికులు ఉన్నారు? వారి పరిస్థితి ఏ విధంగా ఉంది?
Right, good morning Amulya. ఏదైతే నిర్మల్ జిల్లాలో కూడా బస్సు బోల్తా పడడం అయితే ఆందోళన కలిగిస్తా ఉన్నది. ఆదిలాబాద్ నుండి హైదరాబాద్ వెళ్తున్నటువంటి బస్సు అయితే తెల్లవారుజామున ఉదయం ఐదు గంటల ప్రాంతంలో నిర్మల్ జిల్లాకు సంబంధించి సారంగపూర్ మండలం మహబూబ్ ఘాట్ వద్ద కూడా పల్టీ పడడం, బొల్తా కొట్టడం, బొల్తా పడడం జరిగింది. దాంట్లో కూడా ఇరవై ఐదు మందికి కూడా తీవ్ర గాయాలని, అందులో కూడా ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండడంతో కూడా హైదరాబాద్ తరలిస్తున్నా కూడా తరలిస్తున్నా కూడా మార్గ మధ్యంలో కూడా పర్హాన్ అనేటువంటి ఆదిలాబాద్ కు చెందినటువంటి యువతి కూడా మృతి చెందడం జరిగింది. మరొక ఒక్కరిని కూడా హైదరాబాద్ కు తరలించారు. ముఖ్యంగా కూడా ఏదైతే ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ కు తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతాన కూడా ఈ బస్సు యాభై మంది ప్రయాణికులతో బయలుదేరింది. అయితే డ్రైవర్ అజాగ్ర అజాగ్రత్తగా నడపడం వల్ల కూడా అక్కడ ఏదైతే ఘాట్ ప్రాంతంలో కూడా బస్సు బోల్తా పోవడం జరిగింది అంటూ కూడా ప్రయాణికులు తెలుపుతా ఉన్నారు. ఇక హుటాహుటిన సమాచారం అందుకున్నటువంటి పోలీసులు, స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది యువకులు కలిసి కూడా ఎవరైతే గాయపడ్డటువంటి వాళ్ళందరినీ కూడా నిర్మల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి కూడా వైద్య సేవలు అయితే అందించారు. ముఖ్యంగా కూడా ఏదైతే ఇప్పటికీ ఇరవై ఐదు మందికి తీవ్ర గాయాలైనాయి, అందులో కూడా ఇద్దరు పరిస్థితి విషమంగా ఉండటం హైదరాబాద్ తరలించిన ఒకరు చనిపోవడం జరిగింది. ముఖ్యంగా కూడా ఏదైతే మహబూబ్ ఘాట్ వద్ద కూడా ప్రమాదం జరగడంతో కూడా స్థానికంగా అటు వెళ్తున్నటువంటి కొంతమంది యువకులు అయితే ప్రయాణికులను రక్షించే ప్రయత్నం చేశారు. అందులో నుండి ప్రయాణికులను బయటికి లాగి కూడా ఆసుపత్రికి తరలించారు. పోలీసులకు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. దాంతో కూడా పోలీసులు వచ్చి కూడా మొత్తం కూడా ఏదైతే ఇరవై ఎవరైతే గాయపడ్డో వాళ్ళందరికీ కూడా చికిత్స అందిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే బస్సు డ్రైవర్ పై కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు కూడా పోలీసులు తెలుపుతా ఉన్నారు. ఇక ఉదయం ఏదైతే ఈ బస్సు ప్రయాణం బస్సు అయితే ఉదయం నాలుగు గంటలకు ఆదిలాబాద్ నుండి హైదరాబాద్ కి అయితే యాభై మంది ప్రయాణికులతో బయలుదేరినట్టు కూడా ప్రయాణికులు అయితే తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఈ బస్సు ప్రమాదంలో కూడా ఏదైతే డ్రైవర్ నిర్లక్ష్యమే ప్రధానంగా కూడా పోలీసులు కావచ్చు, ఇటు ప్రయాణికులు అయితే తెలుస్తున్నటువంటి పరిస్థితి.
అరుణ్ అరుణ్ ఇప్పుడు చూసినట్టయితే బస్సులో యాభై మందికి పైగా ఉన్నట్టుగా తెలుస్తోంది.
అమూల్య,
మరి యాభై మంది కూడా ఏ ప్రాంతానికి చెందినవారు?
రైట్ గా ఏదైతే ఆదిలాబాద్ ఆదిలాబాద్ పరిసర ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళు ప్రయాణం హైదరాబాద్ కు వెళ్తున్నటువంటి క్రమంలో ఈ ప్రమాదం జరిగింది. హైదరాబాద్ అంటే ఆదిలాబాద్ పరిసర ప్రాంతాలు, ఇక హైదరాబాద్ ఆదిలాబాద్ కావచ్చు, అదే చుట్టుపక్కల వాళ్ళు కూడా ఉదయం ప్రతిరోజు కూడా ఈ బస్సు అంటే రెండు బస్సులు ఈ మస్కన్ ట్రావెల్ కు సంబంధించిన రెండు బస్సులు ఉదయం ఒకటి సాయంకాలం కూడా రెండు బస్సులు కూడా హైదరాబాద్ ప్రయాణికులను చేరవేస్తా ప్రయాణి ప్రయాణికులను చేరవేస్తా ఉంటే ఇందులో భాగంగానే ఉదయం ఒక రైతు ఒక బస్సు వెళ్ళింది. మళ్ళీ ఉదయం కూడా నాలుగు గంటలకు ఇంకో బస్సు కూడా ప్రయాణికులతో వెళ్తున్నటువంటి క్రమంలో కూడా డ్రైవర్ నిర్లక్ష్యంతో కూడా ఈ ప్రమాదం జరిగింది. ముఖ్యంగా కూడా ఈ ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా పరిసర ప్రాంతాల నుంచి కూడా హైదరాబాద్ వెళ్తున్నటువంటి ప్రయాణికులు ఉన్నట్టు కూడా మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. Amulya.
Thank you for the updates Arun.